సినిమా హీరోల సంపాదన కోట్లలో ఉండటం కామనే. కానీ హీరో బాడీగార్డ్ కూడా సెలబ్రిటీ హోదాలో ఉండటం మీరెక్కడైనా చూసారా? ఆ బాడీగార్డ్ సంపాదన కోట్లలో ఉందంటే మీరు నమ్ముతారా? అవును, బాలీవుడ్ పరిశ్రమలోని ఓ పాపులర్ హీరో బాడీగార్డ్ గురించి తెలిస్తే తప్పకుండా నమ్మాల్సిందే. చాలామంది బాలీవుడ్ హీరోల కన్నా ఆ బాడీగార్డే ఎక్కువగా సంపాదిస్తున్నాడట. అతనెవరో కాదు, సల్మాన్ ఖాన్ బాడీగార్డ్ గుర్మీత్ సింగ్ జాలీ. గత మూడు దశాబ్దాలుగా సల్లూభాయ్కు బాడీగార్డ్గా వ్యవహరిస్తున్న ఇతన్ని షేరా అని ముద్దుగా పిలుచుకుంటారు ఇండస్ట్రీ ప్రజలు. ముంబై జూనియర్ బాడీ బిల్డింగ్లో ఛాంపియన్ టైటిల్ గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మిస్టర్ ముంబై టైటిల్ కూడా సాధించారు. ఆ తర్వాత తొంభైలలో బాడీగార్డుగా పనిచేయడం మొదలుపెట్టిన షేరా ఓ ప్రైవేట్ కంపెనీ కోసం పనిచేశారు. అలా పనిచేస్తున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో సల్మాన్ ఖాన్కు పరిచయమయ్యారు. అతని వ్యక్తిత్వం నచ్చడంతో గుర్మీత్ను పర్సనల్ బాడీగార్డుగా నియమించుకున్న సల్మాన్ అప్పట్నుంచి అతడిని వెంటేసుకునే తిరుగుతున్నారు. అలా ముప్పై ఏళ్లుగా తనకు పర్సనల్ బాడీగార్డుగా ఉంటున్న షేరాపై సల్మాన్కు నమ్మకం, చనువు రెండూ ఎక్కువే. సోషల్ మీడియాలో కనిపిస్తున్న వీరిద్దరి ఫోటోలు దీనికి నిదర్శనం. కొన్ని ఫోటోల్లో షేరా సల్మాన్ ఖాన్ భుజాలపై చేయి వేసి నిలబడటం మనం చూడొచ్చు. ఇంతకీ షేరా జీతం ఎంతన్నది తెలుసుకునేందుకు చాలామంది ఆసక్తి చూపిస్తుంటారు. షేరా జీతం ఏడాదికి రెండు కోట్ల రూపాయలు. నెల తిరిగేసరికి ఫస్ట్ తారీఖున అతని అకౌంట్లో దాదాపు పదిహేడు లక్షల రూపాయలు జమ అవుతాయన్నమాట.